ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఓ శిష్య, రవి తమసమున్న రవి తమసమున్న తిరుగనే ప్రవిమలత వాగ్ని చెదలు బట్టుటెరుగున దివమును రాత్రి రాత్రి దివమెరుగనేలేమి లక్ష్మీదేవి ఎరుగునా. అన్నమును భూదేవి ఎరుగునా. భవన శాస్తితులారా పాడేటేరు కాను భవన శాస్తితి లేని బయలేట్లెరుగదో లక్ష్మీ దేవి ఎరుగునా. అన్నమును భూదేవి ఎరుగునా. ఓ శిష్య, సూర్యుడు చీకటి ఎరుగనట్లు మండుచున్న దావాగ్నిని చెదలు పట్టు టెరుగనట్లును, పగలు రాత్రిని రాత్రిని పగలు ఎరుగనట్లును, దరిద్రదేవత లక్ష్మీదేవి నెరుగనట్లును, అన్నమును భూదేవి ఎరుగనట్లును, పుట్టుట గిట్టుట అనే రాపిడి కలిగిన ఎరుకను పుట్టుట గిట్టుట అనే వికారము లేని బట్టబయలు ఎరుగదు. ఓ శిష్య, సూర్యుడు చీకటిని ఎట్లెరుగనట్లు, ఇక్కడ మనకి చీకటి ఉన్నంతసేపు సూర్యబింబము అనేది మనకి కానరాదు. అయితే సూర్యుడు ఎప్పుడైతే ప్రకాశం అనేది బయలుదేరి సూర్యుడు అనేది ఎప్పుడైతే పొద్దుపడవటం అనేది జరుగుతూ ఉన్నదో అప్పుడు ఈ చీకటి అనేది కనపడదు. మరి ఈ సూర్యుడనేది ఈ చీకటననేది గుర్తెరగటం అనేది ఏ పాటికి కూడా అది జరగనే జరగదు. ఎందుకు జరగదు? సూర్యుడి యొక్క ప్రకాశం వచ్చి రాకటముతోటే ఈ చీకటి అనేది ఎటుమాయమైపోద్దో తెలియనే తెలియదన్నమాట. అందులోనే ఆ ప్రకాశములోకే మటుమాయమైపోద్ది ఈ చీకటి. అందువల్ల ఈ సూర్యుడు ఈ చీకటిని అనేది ఏ విధంగానూ కూడా గుర్తెరగటం అంటూ జరగనే జరగదు. ఇంకా మండుచున్న దావాగ్నిని చెదలు పట్టు టెరుగనట్లును, ఏదైతే ఇప్పుడు బాగా మండుచున్న యొక్క అగ్నిని ఈ చెదల పట్టు అక్కడ అగ్ని యొక్క వేడికి ఈ చెదుల ఏదైతే ఉన్నదో అది ఏ విధంగానూ కూడా అక్కడ నిలబడేదానికి ఆస్కారమే లేదు, నిలబడనే నిలబడదు. అందువల్ల అది ఎరిగేదానికి ఆస్కారమే లేదు దావాగ్నిని. ఇంకా పగలనేది రాత్రిని ఎరుగనే ఎరుగదు. అంటే పగలనే సమయంగానే వచ్చిందంటే రాత్రి అనేది మనకి గోచరంగానే కాదు. అదేవిధంగా రాత్రి సమయంగానే వచ్చిందంటే పగలనే యొక్క సమయం అనేది మనకి గోచరంగానే కాదు. ఇంకా ఈ రకంగా ఇంకా ఉపమానాలు తీసుకుంటే దరిద్రం అనేది ఒక దేవత. ఈ దరిద్ర దేవత అనేది లక్ష్మీదేవిని ఏ విధంగానూ కూడా గుర్తెరగలేదు. ఎందుకు లక్ష్మీదేవిని ఈ దరిద్ర దేవత గుర్తెరగలేదు అంటే, లక్ష్మీదేవి అనేది వచ్చినప్పుడు ఈ దరిద్రం అనేది ఎటుపోతుందో తెలియదు అన్నమాట. అదేవిధంగా ఈ లక్ష్మీదేవి ఉన్నంతసేపు ఈ దరిద్ర దేవత ఎటువంటి పరిస్థితుల్లో కూడా కానరాదు. అట్లానే ఈ లక్ష్మీదేవి ఏ విధంగా ఈ దరిద్ర దేవతని గుర్తెరగనట్లును, మనం తినే అన్నాన్ని ఎక్కడ మనకు తయారవుతూ ఉన్నది మనకు ఆహారము అంటే ఈ పంచభూతాల యొక్క ఆధారంతో మొదట ఈ భూమి యొక్క ఆధారంతో ఈ భూదేవి యొక్క ఆధారంతో మనకి అన్నం అనేది తయారవుతూ ఉన్నదన్నమాట. అయితే ఈ భూదేవికి అన్నం ఇట్టిది అట్టిది అని ఈ భూమాతకే మనకి భూమాతకనేది తెలియనే తెలియదు.
అదేవిధంగా ఈ పుట్టుట ఈ గిట్టుట అనే రాపిడి కలిగిన ఎరుకను ఏదైతే మనం పుడుతూ ఉన్నదో ఈ శరీరము, ఈ శరీరమే ఇక్కడ ఎరుక అంటే ఈ శరీరంలో ఉన్న ఎరుక ఈ శరీరంతో కలిపి మొత్తం కలిపి కూడా ఎరుకే అంటాం. అయితే ఈ ఎరుక యొక్క స్వాభావికం ఏంటిదంటే ఈ పుట్టటం మళ్ళీ తర్వాత గిట్టటం అనే ఈ రాపిడి అంటే పోవటం రావటం అనేదాన్నే ఇక్కడ రాపిడి అంటాం. ఈ రాపిడి కలిగిన ఎరుకని వాస్తవకంగా పుట్టుట గిట్టుట అనే వికారాలు లేని ఏ బట్టబయలైతే ఉన్నదో ఆ బట్టబయలనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ ఎరుకననేది ఎరుగనే ఎరగదు. అయితే ఇప్పుడు ఈ వికారాలన్నీ కూడా ఎక్కడ జరుగుతూ ఉన్నాయి అంటే మనం పుట్టింది లగాయుతూ ఈ మరణించే మట్టికే ఈ వికారాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి అన్నమాట. ఈ వికారాలన్నీ పుట్టు గిట్టులో మధ్యలో జరిగేయే కానీ పుట్టేదాన్ని మనం పుట్టకుండా ఉండ ముందు యొక్క స్వరూపము కానీ పుట్టినాక కూడా ఆ స్వరూపము ఏ విధంగా ఉన్నదో మనకు తెలియనప్పటికీ కూడా ఏ వికారం లేకుండా ఉండ ఏ బట్ట బయలైతే ఉన్నదో అది మనం పుట్టినాక కూడా వికారం లేకుండానే ఉన్నది. తర్వాత మళ్ళీ మనం స పూర్తిగా ఈ ఉపాధి అంటూ లేకుండా పోయినాక కూడా ఆ వికారం లేకుండా ఉండే బట్టబయలు అదే విధంగా ఉన్నదన్నమాట. అయితే ఇక్కడ ఏ వికారాలతో కూడుకున్న ఈ ఎరిగే గుర్తెరిగే ఎరికే యొక్క స్వాభావికమే మన జనన జీవన మరణాలు అంటే. ఈ జనన జీవన మరణాలనేది వాస్తవమైన బట్టబయలకు పరమాత్మకు ఏ మాత్రము కూడా తెలియనే తెలియదు. ఏ విధంగా తెలియదు అంటే అన్నాన్ని అన్నం భూమిలోనే తయారవుతూ ఉన్నది, భూమాధారంతో అన్నం తయారవుతూ ఉన్నది. కానీ భూదేవికి అన్నం అనే భూదేవికి తెలియదు. అదేవిధంగా ఈ పగలనేది రావటంతో ఈ రాత్రి అనేది కనపడదు. అందువల్ల పగలకే ఈ రాత్రి అనే విషయం పగలకే తెలియదు. అదేవిధంగా ఈ రాత్రికి పగలంటే ఏమిటో కూడా ఈ రాత్రికి కూడా తెలియదు.
అట్లే దరిద్ర దేవతకే ఈ లక్ష్మీదేవి అంటే ఏందో తెలియదు, లక్ష్మీదేవికి ఈ దరిద్ర దేవత అంటే కూడా ఏందో తెలియదు అన్నమాట. ఈ విధంగానే ఈ మొత్తం ఈ నటన మొత్తం ఎక్కడ జరుగుతూ ఉన్నది అయ్యా అంటే, ఎక్కడి నుంచైతే ఈ ఎరుక యొక్క లక్షణం అనేది పుట్టుతూ ఉన్నదో ఆ పుట్టుతూ ఉన్నదే మళ్ళీ పెరగటం అంటూ జరుగుతూ ఉన్నది. ఆ పెరిగింది ఏదైతే ఉన్నదో అదే మరణించటం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ ప్రపంచం మొత్తం కూడా ఎరుక యొక్క స్వాభావికంతో ఉన్నది కానీ వాస్తవికమైన అచల పరిపూర్ణమ యొక్క స్వరూపానికి ఈ ప్రపంచానికి ఎలాంటి కనీసం సంబంధం అంటూ లేకుండా సమస్తం మొత్తం కూడా ఎప్పుడూ సంబంధము అంటే ఈ మార్పులు చేర్పులు జరిగేదానికి సంబంధం లేకుండా ఎప్పుడూ వికారాలు అంటూ చెందకుండా ఒకే రకంగా ఉండే యొక్క వాస్తవమైన పరమాత్మ స్థితి ఈ అచల పరిపూర్ణ స్వరూపము అంటే. అయితే ఇప్పుడు ఎందుకు మనం ఈ అచల పరిపూర్ణ స్వరూపాన్ని గురించి ఇటువంటిది అటువంటిది అని మనము తెలుసుకోవాలి అంటే, ఎవరైనా సరే వాస్తవమైన ఈ జనన మరణములో నుంచి తప్పించుకోవాలి అంటే ఈ ఎరుక యొక్క లక్షణం అనేది మనం బాగుగా విచారించి ఈ ఎరుక యొక్క స్వాభావికాన్ని స్వభావాల్ని బాగుగా ఇట్టిదని మనం గుర్తెరిగి ఇది లేదని సంపూర్తిగా నిర్ధారణ అయినప్పుడు ఈడు ఉనికి ఈడు సంపూర్తిగా కోల్పోయినప్పుడు ఉండేది ఈ బట్టబయలే తప్ప వేరే కానే కాదు. అందువల్ల అప్పుడు నేననే దానికి ఏమీ లేదు, నేను లేను అనేదానికి ఏమీ లేదు, నేను ఉండాను అనేదానికి అసలే లేదు. అందువల్ల ఈ నేను అనేది నాది అనేది ఎక్కడి నుంచి మనకు తయారవుతూ ఉన్నది అంటే, ఎక్కడి నుంచి అయితే ఎరుక యొక్క స్వాభావికం అనేది, ఎక్కడి నుంచి అయితే ఎరుక యొక్క పుట్టుకనేది జరుగుతూ ఉన్నదో అక్కడి నుంచే అది గుర్తించటం అనేది జరుగుతూ ఉన్నది. ఆ గుర్తించే యొక్క స్వాభావికం గుర్తించేది జరిగేటప్పుడు గుర్తించబడేది వేరుగా ఒకటి కనీసం మన గోచరం అవుతూ ఉంటుంది. అదే ఇక్కడ గుర్తించటం, గుర్తించబడటం, అది ఫలానా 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 ఫలానాని ఈ విధంగా అనేక రకాలుగా అనేక కోట్ల లక్షలుగా మనం గుర్తించటం అనేది జరుగుతూ ఉన్నదన్నమాట. అందువల్ల మాయా మాయా అంటే ఏదో కాదు.
ఈ ఎరుకే ఇక్కడ మాయ. ఈ ఎరుక యొక్క స్వాభావికమే ఇక్కడ మాయ. ఎరుక ఎక్కడైతే లేకనే ఉండట్టుగా కల్పింపబడి పుట్టింది అనే యొక్క భ్రమ కలిగిందో ఆ భ్రమ కలిగిన కాడించే ఈ అనేకత్వం మొత్తం కూడా మనకు గోచరించడం జరుగుతూ ఉన్నది. ఈ ప్రపంచం మొత్తం కూడా గోచరించడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ ఎరుక యొక్క స్వాభావికం ఎక్కడ ఉన్నదంటే వాస్తవమైన వెలుతురు సూర్యుడి వస్తే చీకటి ఏ తీరుగా కనపడకుండా పోద్దో, చీకటి యొక్క ఉనికిని ఏ తీరుగా యొక్క సూర్యుడు తెలుసుకోలేడో, అదేవిధంగా వాస్తవమైన అచల పరిపూర్ణం యొక్క పరబ్రహ్మం యొక్క స్వరూపం యొక్క విధానాన్ని ఈ ఎరుక ఎప్పుడూ కూడా తెలుసుకోలేదు. అందువల్ల ఈ నేను అనే ఎరుక అనేది, ఈ నేను అనే గుర్తున్నంతసేపు మనం భగవంతుని యొక్క స్థితినిగా చెందలేము, మనం పొందలేము. భగవంతునికి మనకు వేరుగానే ఉండదు. భగవంతుని యొక్క స్థితిని పొందాలి, చెందాలి అంటే పొందాల్సిన పని లేదు, చెందాల్సిన పని లేనే లేదు. ఎందుకు లేదు అంటే ఎప్పుడూ కూడా మనం పుట్టనప్పుడు ఉన్నది, పుట్టినాక ఉన్నది, మనం మరణించినాక ఉండే యొక్క సహజ సిద్ధంగా ఉండే స్వరూపాన్ని నువ్వు పొందేదేంది? నువ్వు అనుకున్నోడివి ఏందో బాగుగా విచారించి నీ యొక్క ఉనికిని మనం ఎప్పుడైతే బాగుగా దాని యొక్క పద్ధతి ఏంటిది, ఎక్కడ మనం పుట్టాం, ఎందుకు పుట్టాం, ఏ ఆధారంతో మనం ఎక్కడ పుట్టాం, ఇది పుట్టాల్సిన పని ఏం వచ్చింది, పెరిగి కొంతకాలం ఉండిపోవాల్సిన పని ఏం వచ్చింది, సంపూర్తిగా మనం తెలుసుకున్నట్లయితే అసలు పుట్టలే లేదు, అసలు వాస్తవికంగా ఇది లేనే లేదు అన్న విషయం కానీ మనకు గోచరం కానీ అయినట్లయితే, లేనిదాన్ని లేనట్లుగా ఎప్పుడైతే మనం విడబోగట్టుకోగలుగుతామో, ఇది లేదని సంపూర్తిగా నిర్ధారణ అంటూ మనకి ఎప్పుడైతే జరుగుద్దో అప్పుడే సహజ సిద్ధంగా ఉండే యొక్క బట్టబయలు అచల పరిపూర్ణం యొక్క స్థితి అక్కడే ఉన్నది. ఇంకా మనం తెలుసుకునేదేంది? తెలుసుకునేది లేకుండా పోతే ఉన్న స్వరూపాన్ని తెలుసుకోవలసిన అవసరము లేదు. కాబట్టి ఈ అప్పుడే వాస్తవమైన మన ఈ జనన మరణం యొక్క స్థితి అనేది ప్రతి ఒక్క మానవుడు కూడా తప్పించుకోవటం వీలవుద్ది. ఈ ఎరుక యొక్క లక్షణము ఉన్నంతసేపు ఈ జనన మరణాలనే యొక్క విధానం ఎవరూ కూడా తప్పించుకోలేము. ఓం తత్సత్.